టాలీవుడ్ చిత్ర పరిశ్రమలో ఎందరో విలన్లు ఉన్నారు. తమ భయంకరమైన బీభత్సమైన నటనతో ఎంతో మందిని ఆకట్టుకుంటున్నారు. అయితే వారికి అందమైన భార్యలు కూడా ఉన్నారు. టాలీవుడ్ విలన్ల అసలు భార్యలు ఎవరు, ఏం చేస్తున్నారు ఇప్పుడు చూద్దాం. టాలీవుడ్ విలన్ అయిన వారిలో ఒకరు ముఖేష్ రిషి. ఈయన తెలుగు సినిమాలో విలన్గా నటించి మెప్పించారు. ముఖేష్ రిషి భార్య పేరు కేష్ని రిషి. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. టాలీవుడ్లో మరో విలన్ అయిన జగపతి బాబు గారు టాలీవుడ్లో మొదటగా హీరోగా కొనసాగారు. అయితే ప్రస్తుతం విలన్గా నటిస్తున్నారు. ఈయన భార్య పేరు లక్ష్మి. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. టాలీవుడ్లో మరో విలన్ అయిన ఆశీష్ విద్యార్థి. ఈయన టాలీవుడ్తో పాటు కోలీవుడ్లో కూడా నటిస్తున్నారు. ఆశీష్ విద్యార్థి రెండు పెళ్ళిళ్ళు జరిగాయి. ఈయన మొదటి భార్య పేరు రాజోషి బార్వా. అయితే వాళ్ళిద్దరూ విడాకులు తీసుకున్నారు. ఆ తరువాత ఆశీష్ విద్యార్థి భూపాయ్ బార్వా అనే మహిళను పెళ్లి చేసుకున్నారు. ఆమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే టాలీవుడ్లో మరో విలన్ ప్రదీప్ రావత్. ఈయన ఛత్రపతి, సై వంటి సినిమాల్లో విలన్గా నటించి మెప్పించారు. ఈయన భార్య పేరు కళ్యాణి రావత్. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే టాలీవుడ్లో మరో విలన్ అయిన రాహుల్ దేవ్. ఈయన పౌర్ణమి వంటి సినిమాల్లో విలన్గా నటించి మెప్పించారు. అయితే రాహుల్ దేవ్కి రెండు పెళ్ళిళ్ళు అయ్యాయి. రాహుల్ దేవ్ మొదటి భార్య పేరు రీనా దేవ్. ఆ తరువాత రాహుల్ దేవ్ ముక్తా గాడ్సే అనే ఆమెను పెళ్లి చేసుకున్నారు. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. టాలీవుడ్లో మరో విలన్ అయిన షాయాజీ షిండే. ఈయన ఠాగూర్ వంటి సినిమాల్లో నటించి మెప్పించారు. షాయాజీ షిండే భార్య పేరు వందనా షిండే. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే టాలీవుడ్లో మరో విలన్ అయినటువంటి అజయ్. ఈయన విక్రమార్కుడు వంటి ఎన్నో సినిమాల్లో నటించి మెప్పించారు. కొన్ని సినిమాల్లో హీరోగా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా చేశారు. ఈయన భార్య పేరు శ్వేత. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే టాలీవుడ్లో మరో విలన్ వచ్చేసి కపిల్ దుహాన్ సింగ్. ఈయన జిల్, సుప్రీం వంటి సినిమాల్లో నటించి మెప్పించారు. ఈయన భార్య పేరు షియా జహాల్. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే టాలీవుడ్లో మరో విలన్ వచ్చేసి అశుతోష్. ఈయన బలుపు, బంగారం వంటి సినిమాల్లో నటించి మెప్పించారు. ఈయన భార్య పేరు రేణుకా సహానే. ఈమె బాలీవుడ్లో యాక్టర్గా కొనసాగుతున్నారు. టాలీవుడ్లో మరో విలన్ అయినటువంటి దేవ్ గిల్. ఈయన మగధీర వంటి సినిమాల్లో నటించి మెప్పించారు. ఈయన భార్య పేరు ఆర్తి దేవందర్ గిల్. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ను లీడ్ చేస్తున్నారు. అలాగే టాలీవుడ్లో మరో విలన్, అందరికీ తెలిసిన విలన్ సోను సూద్. ఈయన అరుంధతి, జులై వంటి సినిమాల్లో నటించి మెప్పించారు. ఈయన భార్య పేరు సోనాలి సూద్. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే టాలీవుడ్లో చివరగా చెప్పుకునే విలన్ వచ్చేసి సంపత్ రాజ్. మిర్చి, శ్రీమంతుడు వంటి ఎన్నో సినిమాల్లో నటించి మనందరినీ మెప్పించారు. ఈయన భార్య పేరు శరణ్య. ఈమె తెలుగు, తమిళంలో యాక్టర్గా కొనసాగుతున్నారు. వీరిద్దరికి విడాకులు కూడా అయిపోయాయి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.